స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం 5 నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్. మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం 5 నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
Youtber Angry Rant Man అంటే చాలా మందికి తెలుసు. కోపంగా అరుస్తూ జోష్తో సినిమాలు రివ్యూలు చెబుతుంటాడు. కోహ్లీ 49వ సెంచరీ నుంచి మంజుమ్మల్ బాయ్స్ వరకు ఎన్నో రివ్యూలతో ఫ్యాన్స్కి దగ్గరయ్యాడు యాంగ్రీ ర్యాంట్ మ్యాన్. ఇతని అసలు పేరు అబ్రదీప్ సాహా. ఇతని తండ్రి సౌమ్యదీప్ సాహా, తల్లి దేవిక. అబ్రదీప్ తండ్రి కోల్కతాలో ఓ పెద్ద ప్రైవేట్ కంపెనీలో ఇంజనీర్. చాలా ఏళ్ల పాటు అక్కడే గడిపారు. కొన్నాళ్ల పాటు అబ్రదీప్ చదువు కూడా అక్కడే సాగింది. అయితే బెటర్ ఆపర్చునిటీస్ కోసం ఇతని తండ్రి మరో పెద్ద కంపెనీలో ఆఫర్ రావడంతో ఫ్యామిలీతో సహా బెంగళూరుకు షిఫ్ట్ అయ్యారు. చదువులో అబ్రదీప్ పర్వాలేదనిపించేవాడు. చిన్నప్పటి నుంచి కూడా చాలా యాక్టివ్గా ఉండేవాడు అబ్రదీప్. జోక్స్ వేస్తూ అందరితో కూల్గా ఉండేవాడు. నవ్వుతూ నవ్విస్తూ ఉండేవాడు. ఇతని తమ్ముడు చెల్లెల్ని కూడా తానే స్కూల్కు తీసుకెళ్లేవాడు. అబ్రదీప్ ఇంట్లో అందరికంటే పెద్ద మాత్రమే కాదు, ఇంటికి ఒక కళ తీసుకొచ్చేవారు ఆయన. చాలా చలాకీగా ఉంటూ ఇంట్లో సందడి చేస్తూ ఉండేవాడు. అయితే ఇంటర్ పూర్తి చేయగానే తన ఇతర ఫ్రెండ్స్ మాత్రమే కాదు, ఇతరులు యూట్యూబ్లో తెగ సంపాదిస్తున్నారని తెలుసుకొని తాను కూడా వీడియోలు చేయటం మొదలుపెట్టాడు. అయితే మొదట అబ్రదీప్ వీడియోలను ఎవ్వరూ చూడలేదు. అంతేకాదు, ఇంట్లో కూడా పేరెంట్స్ చదువు మీద దృష్టి పెట్టాలని చెప్పారు. దీంతో ఓ ప్రైవేట్ కాలేజీలో జాయిన్ అయిన అబ్రదీప్ ఇంజనీరింగ్ సక్సెస్ఫుల్గా పూర్తి చేశాడు. ఇంజనీరింగ్ పూర్తయిన తర్వాత ఓ ప్రైవేట్ కంపెనీలో చేరాడు. అప్పుడే తన ఇంటర్ క్లాస్మేట్ నిఖితతో అతని స్నేహం మరింతగా పెరిగింది. చాలా రోజులు రహస్యంగా ప్రేమించుకున్నారు. మరోవైపు నిఖిత కూడా ఓ ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయింది. ఇద్దరి లైఫ్ బాగానే ఉంది. అయితే నిఖితకు ఇంట్లో పెళ్లి చూపులు చూస్తూ ఉండడంతో తమ ప్రేమను పెద్దలకు చెప్పారు. మొదట వీరి ప్రేమను అబ్రదీప్ పేరెంట్స్ ఒప్పుకోలేదు. మరోవైపు నిఖిత కూడా ఓ ప్రైవేట్ కంపెనీలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా జాయిన్ అయింది. ఇద్దరి లైఫ్ బాగుంది. అయితే నిఖితకు ఇంట్లో పెళ్లి చూపులు చూస్తూ ఉండడంతో తమ ప్రేమను పెద్దలకు చెప్పారు. మొదట వీరి ప్రేమను అబ్రదీప్ పేరెంట్స్ ఒప్పుకోలేదు. అటు నిఖిత తల్లిదండ్రులు కూడా నో చెప్పారు. నిఖితది కన్నడ ఫ్యామిలీ కాగా వీరిది బెంగాలీ కుటుంబం. ఇద్దరి కుటుంబ ఆచారాలు వ్యవహారాలు వేరు. దీంతో వీరు పెళ్లికి నో చెప్పేశారు. అయితే నిఖిత తాను అబ్రదీప్ ను తప్ప మరొకరిని పెళ్లి చేసుకోనని చెప్పడంతో చివరకు ఆమె పేరెంట్స్ సరేనన్నారు. ఇటు అబ్రదీప్ కూడా తన పెళ్లికి ఒప్పించేశాడు. ఇది అతని జీవితంలో ఓ మైలురాయి. వీరి పెళ్లి చేసేందుకు పెద్దలు కూడా రెడీ అయ్యారు. చాలా రోజుల పాటు నిఖిత కూడా తన ప్రియుడింటికి వచ్చి వెళుతూ ఉండేది. ఇటు అబ్రదీప్ సైతం ఆమె ఇంటికి వెళ్లేవాడు. పెళ్లికి ముందే ఇద్దరు చాలా క్లోజ్ అయిపోయారు. కానీ పెళ్లికి ముందు ఓవర్ రిలేషన్ ఎక్కువ కాలం సాగదనేది వాస్తవం. అబ్రదీప్ నిఖిత విషయంలోనూ అదే జరిగింది. ఇద్దరి మధ్య చిన్న చిన్న విభేదాలు పెద్దగా మారాయి. మధ్యలో పెద్దలు ఇద్దరికీ సర్ది చెప్పారు. అయినా కూడా ఎన్నాళ్ళో సాగలేదు. నిఖితకు అబ్రదీప్కు మధ్య మరోసారి విభేదాలు వచ్చాయి. ఇంతలో అబ్రదీప్ ఉద్యోగం పోయింది. పైగా కరోనా సమయం. దీంతో ఇద్దరి మధ్య ప్రేమకు బ్రేకప్ పడింది.
నిఖిత బ్రేకప్ చెప్పి అతని జీవితంలో నుంచి వెళ్లిపోయింది. దీంతో అబ్రదీప్ తన స్నేహితుల దగ్గరకు వెళ్లేవాడు. వారితోటే ఉంటూ ఎక్కువ సమయం మద్యం తాగుతూ బాధను మరిచిపోయేందుకు ప్రయత్నించేవాడు. ఇంటికి వస్తే తన తమ్ముడు చెల్లెల ముందు తాను మద్యం తాగితే బాగోదని తల్లిదండ్రులు బాధపడతారని భావించేవాడు. ఇక ఇంటికి వచ్చినా కూడా ముభావంగా ఉండేవాడు. ఇంట్లో ఎక్కువగా ఫుట్బాల్ మ్యాచ్లు చూస్తూ గడిపేవాడు. తనకు ఫుట్బాల్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే తాను ఒకప్పుడు ఫుట్బాల్ ప్లేయర్ కావాలనుకున్నా కూడా ఇక్కడ సరైన సదుపాయాలు దొరకలేదు. కనీసం ఫుట్బాల్ ఆడే ఫ్రెండ్స్ కూడా దొరకలేదు. దీంతో ఫుట్బాల్ మ్యాచ్లు చూస్తూ లేదంటే సినిమాలు చూస్తూ గడిపేవాడు. అప్పుడే దక్షిణాది సినిమాలకు పెద్ద ఫ్యాన్ అయ్యాడు అబ్రదీప్. దీంతో ఖాళీగా ఉండే కంటే ఫోన్ చేత్తో పట్టుకుని రివ్యూ చెప్పి చూద్దామని భావించాడు. కానీ అందరికంటే భిన్నంగా ఎలా చెప్పాలా అనుకున్నాడు అబ్రదీప్. అందరూ నవ్వుతూనో లేదంటే సీరియస్ గానో చెప్పేవారు. తాను మాత్రం కోపంగా ఎగ్జైట్మెంట్తో చెప్పాలనుకునేవాడు. విషయం ఏదైనా కూడా టోన్ మారద్దని ఫన్ క్రియేట్ చేయాలనుకునేవాడు. అలా సినిమాల రివ్యూలు చెప్పడం మొదలుపెట్టాడు. హిందీ నుంచి కన్నడ, తెలుగు, తమిళ్, ఇంగ్లీష్ మూవీస్ ని కూడా వదలలేదు. ఇలా చెబుతున్నా కూడా మొదట ఎవరూ పెద్దగా చూడలేదు. అంతంత మాత్రంగానే రివ్యూస్ వచ్చాయి. అయితే ఓ రోజున తన favourite football team Chelsea game మీద రివ్యూ చేశాడు Abhradeep. No passion no aggression అంటూ సెటరికల్ గా చేసిన వీడియోను చెల్సియాకు చెందిన ఫుట్బాలర్ చూసి లైక్ కొట్టాడు. అంతేకాదు అతని వరుస వీడియోలను చూసి ఏకంగా చెల్సియా ఓనర్ టామ్ స్పందించాడు. ఇండియాలోనే ఉన్నా కూడా చెల్సియా జెర్సీ వేసుకుని తమకు మద్దతు తెలుపుతున్న యాంగ్రీ ర్యాంట్ మ్యాన్ కు thanks అంటూ స్పందించడంతో ఏకంగా అది ఇండియన్ మీడియాలో వైరల్ గా మారింది. ఎక్కడ ఉన్న చెల్సియా టీం యాజమాన్యం స్పందించడమే కాదు, ఏకంగా అతనికి ప్రత్యేకంగా టీం జెర్సీ కూడా పంపించింది. అది వేసుకుని కూడా వీడియో చేశాడు అబ్రదీప్. అంతే, నాటి నుంచి వైరల్ గా మారాడు. ఇక సినిమా రివ్యూలను కూడా అదే స్టైల్లో చెబుతూ పాపులర్ అయ్యాడు అబ్రదీప్. అయితే లేటెస్ట్ గా యానిమల్ మీద చేసిన రివ్యూ మరింత వైరల్ గా మారింది. యానిమల్ సినిమా అనేది ఇండియన్ మూవీ ఇండస్ట్రీకి game changer. Director Sandeep Reddy ఏకంగా వంగాయిజం క్రియేట్ చేశాడంటూ ఆకాశానికి ఎత్తేశాడు. నాకు ఈ మూవీ పిచ్చ పిచ్చగా నచ్చిందంటూ అరుచుకుంటూ షర్టు విప్పు చేసిన వీడియో సూపర్ హిట్ అయింది. అంతేకాదు దాదాపుగా 5 లక్షల మంది ఈ వీడియోను చూశారు. పుస్తకాలు, పేపర్లు విరివిగా చదివే అబ్రదీప్ కు అన్నింటిపైన అవగాహన ఉంది. స్పోర్ట్స్ నుంచి పాలిటిక్స్ వరకు ఏదైనా సరే చించేయగల సత్తా అతనిది. సచిన్ వర్సెస్ కోహ్లీ అనే వీడియో కూడా సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అయితే India's biggest show Indian Idol మీద యాంగ్రీ ర్యాంట్ మ్యాన్ వేసిన సెటైర్లు మాత్రమే కాదు, ఆరోపణలు కూడా సంచలనంగా మారాయి. కేవలం ఆడిషన్స్ మొక్కుబడి కోసమే వారికి నచ్చిన వారిని తీసుకుంటారు. రియల్ టాలెంట్ కాకుండా షోకి కావాల్సినట్లుగా మోసం చేస్తూ అందరినీ వెర్రి పుష్పాలను చేస్తున్నారని ఆరోపించారు. అది కాస్త వైరల్ గా మారింది. ఎంతలా అంటే చివరికి వారు అలా చేయడం లేదని ఏకంగా ఇండియన్ ఐడల్ ప్రతినిధులు స్పందించాల్సి వచ్చింది. కానీ అబ్రదీప్ మాత్రం తన ఆరోపణలను వదిలిపెట్టలేదు. ఈ వీడియోల కాంట్రవర్సీ తర్వాత ఇండియన్ ఐడల్ మీద రివ్యూలు వదిలేసి సౌత్ సినిమాల రివ్యూలతో ఆసక్తి రేగించారు. దక్షిణాది సినిమాలు అబ్రదీప్కు మరింత పేరు తెచ్చిపెట్టాయి. లియో సినిమా మీద చేసిన రివ్యూ తమిళనాడులో వైరల్ గా మారింది. జవాన్ మూవీ రివ్యూతో పాటు హనుమాన్ సహా చాలా రివ్యూస్ చెప్పారు ఆయన.
అయితే సినిమాలు నచ్చితేనే కాదు, నచ్చకపోయినా మొహమాటం లేకుండా దుమ్ము రేపేస్తాడు. ఆదిపురుష్ సినిమాపై దర్శకుడు ఓం రౌత్ని మామూలుగా తొక్క తీయలేదు. రామాయణం కథను నాశనం చేసి ధీమాగా తాము తప్పు చేయలేదని చెబుతావా అంటూ తోలు తీసేశాడు. మేమంతా మూర్ఖులనుకుంటున్నావా అంటూ ప్రశ్నించి వైరల్గా మారాడు. ఇలా అబ్రదీప్ సోషల్ మీడియాలో సెన్సేషన్గా మారాడు. యూట్యూబ్లో దాదాపు 5 లక్షల మందికి పైగా సబ్స్క్రైబర్లు ఉన్నారు. INSTA లో 1,00,000కు పైగా ఫాలోవర్స్ ఉన్నారు. ఇలా సోషల్ మీడియా సెన్సేషన్గా మారుతూ ఒక్కో మెట్టు ఎక్కుతున్న క్రమంలో సడన్ గా ఆరోగ్యం దెబ్బతింది. గతంలో లవ్ బ్రేకప్ సమయంలోనే హెల్త్ చెకప్ చేయించుకుంటే నార్మల్ గానే ఉందన్నారు. దీంతో ఆయన యాక్టివ్ అయ్యారు. కానీ సడన్ గా గుండె నొప్పి రావడంతో బెంగళూరులోని నారాయణ హృదయాలయంకు తీసుకెళ్లారు కుటుంబ సభ్యులు. అక్కడే అబ్రదీప్ ను పరీక్షించగా సర్జరీ చేయాలన్నారు. లేదంటే బ్రతకడని చెప్పేశారు డాక్టర్లు. వెంటనే ఓపెన్ హార్ట్ సర్జరీ చేశారు. అది సక్సెస్ అయింది. కానీ ఆ తర్వాత మళ్లీ కిడ్నీ ఫెయిల్ అయింది. ఆయనకు కిడ్నీ మార్పిడి చేయాలని చెప్పారు డాక్టర్లు. కానీ ఓపెన్ హార్ట్ సర్జరీ చేసిన తర్వాత వెంటనే కిడ్నీ సర్జరీ చేయలేం, పైగా దాత కూడా కావాలన్నారు. అయితే తమ కుటుంబ సభ్యుల్లో ఒకరు కిడ్నీ ఇస్తారని తండ్రి చెప్పారు. మొత్తానికి అబ్రదీప్ ను బ్రతికించుకునేందుకు కిడ్నీ దానం చేసేందుకు కూడా ఫ్యామిలీ మొత్తం ముందుకొచ్చింది. కానీ ఇతర అనారోగ్య సమస్యలు కూడా తీవ్రం కావడంతో కిడ్నీ సర్జరీ చేయడం కుదరలేదు. కోలుకుంటున్నాడని అంతా సంతోషిస్తున్న సమయంలోనే అబ్రదీప్ కు ఒక్కో సమస్య వెంటాడటం మొదలుపెట్టింది. గుండె సమస్యల నుంచి కిడ్నీ సమస్యల వరకు వెళ్ళింది. ఐసీయూలో ఉంచే చికిత్స చేశారు. ఆ తర్వాత లైఫ్ సపోర్ట్తో ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా సాధ్యం కాలేదు. ఈ విషయం మీడియాకు తెలియడంతో అబ్రదీప్ ఆరోగ్యం గురించి కొంతమంది జర్నలిస్టులు ఆరా తీయగా తండ్రి కన్నీళ్లు పెట్టుకొని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాం, ఇప్పటి వరకైతే క్రిటికల్ గానే ఉందని చెప్పారు ఆయన. ఆ తర్వాత సరికొత్త ఇతర సమస్యలు కూడా రావడంతో యాంగ్రీ ర్యాట్మెన్ గా సోషల్ మీడియా సెన్సేషన్ గా పేరు తెచ్చుకున్న అబ్రదీప్ కేవలం 27 ఏళ్ల వయసులో ఏప్రిల్ 17న రాత్రి 10 గంటలకు చనిపోయారు. అతని సోషల్ మీడియా అకౌంట్స్ నుంచే కుటుంబ సభ్యులు ప్రకటించారు. అది కూడా అబ్రదీప్ కు ఇష్టమైన ఫోటోతో. చెల్సియా ఫుట్బాల్ క్లబ్ ఫోటోను పోస్ట్ చేశారు. కాకపోతే బ్లాక్ అండ్ వైట్ లో. యాంగ్రీ ర్యాట్మెన్ చనిపోయాడని తెలియగానే ఫ్యాన్స్ అంతా షాక్ అయ్యారు. చాలా మంది సెలబ్రిటీలు యాంగ్రీ ర్యాట్మెన్ ఆత్మకు శాంతి చేకూరాలని మెసేజ్లు కూడా పెట్టారు. అంతేకాదు, గంటలోనే ట్రెండ్ అయ్యాడు యాంగ్రీ ర్యాట్మెన్. కొంతమంది ఫ్యాన్స్ చెల్సియా ఫుట్బాల్ క్లబ్ దృష్టికి కూడా తీసుకెళ్లారు. ఇండియాలోని బిగ్గెస్ట్ ఫ్యాన్ చనిపోయాడని తెలియగానే యజమాని టామ్ నుంచి ప్లేయర్స్ వరకు అందరూ ట్రిబ్యూట్ తెలిపారు. అంతేకాదు, మే 4న స్పెషల్ మెన్షన్ తో బుక్ లో ప్రచురించారు. మన బిగ్గెస్ట్ ఫ్యాన్ యాంగ్రీ ర్యాట్మ్యాన్ ఇక లేరని చెప్పడానికి బాధపడుతున్నామంటూ ఫోటోను కూడా ప్రచురించింది చెల్సియా టీం. అబ్రదీప్ కు నివాళి అర్పించడమే కాదు, తమ ఈవెంట్లో స్పెషల్ మెన్షన్ తో మౌనం పాటించి ట్రిబ్యూట్ ను ఆయనకు అంకితం చేసింది. కేవలం తన సెటైర్ తో కామెడీ చేసిన ఒక్క వీడియోతో చెల్సియా టీం యాజమాన్యానికి, ప్లేయర్స్ కి మంచి లవబుల్ ఫ్యాన్ గా గుర్తింపు తెచ్చుకున్నారు అబ్రదీప్. కానీ కేవలం 27 ఏళ్ల వయసులోనే ఈ లోకం నుంచి వెళ్లిపోయారు అబ్రదీప్. మరి ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుందాం. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.